ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో శ్రేష్టమైన ఫలాన్ని ప్రభు నీకు ఇవ్వాలంటే ప్రభువును హత్తుకోవాలి, ప్రభువును అధికంగా ప్రేమించాలి. నా సర్వస్వం నీవేనని నీ మనసు ఆయన మీద నిలిపితే అద్భుతంగా గొప్ప ఫలితాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని ప్రభు నీ ఇంటికే పంపిస్తాడు. మీకు మాట జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఐదో వచనం, ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. దేవునికి స్తుతి కలుగును గాక. ఒక ఉదాహరణ మీకు చెప్తాను. ద్రాక్ష గెలలు చూసారా? గుత్తులు గుత్తులుగా ఉంటాయి. ఇప్పుడు పండ్లు అమ్మే దగ్గర ఆ గుత్తులు గుత్తులుగా ఉన్నవన్నీ ఒక పక్కన పెట్టుంటారు. పక్కన రాలిపోయినటి, మరి కింద పడునేటివి అవన్నీ తీసుకెళ్ళి ఒక కుప్పగా పెట్టుంటారు. మరి విలువ ఏదానికో తెలుసా? ద్రాక్ష గెల గుత్తికే. ఈ పక్కన విడిపోయిన వాటికన్నిటికీ ఒక రేటు, వాటికి ఒక రేటు, వాటికున్న విలువ కాస్ట్ ఎక్కువ. ఈ విడిపోయిన వాటన్నిటికీ రేటు తక్కువ, రేటు తక్కువగా ఇచ్చి కవర్ల కవర్ల కేసి పంపిస్తా ఉంటాం. ఎందుకు విలువ దీనికి తగ్గిందంటే ఆ గెలలో మరి ఆ గెలలో ఉండకుండా పక్కన పడిన దానికి. ద్రాక్ష గుత్తిలో ఉన్నప్పుడు ఆ గుత్తికి అంతటికి విలువ చూడండి. మరి ఎప్పుడైతే పక్కన పడిందో దీని విలువ తగ్గిపోయింది. ఈరోజు సంఘంలో నువ్వు ఎంత హత్తుకొని ఉంటే, ఎంత ఆనుకొని ఉంటే, దేవునికి ఎంత దగ్గరగా మరి హత్తుకొని ఉంటావో నీ జీవితంలో నీ విలువ పెంచుతానే ఉంటాడు ప్రభు. ఎప్పుడైతే నాకు ఈ సంఘం నచ్చలేదండి, సంఘ సహవాసంతో నాకు మాట్లాడడం ఇష్టం లేదండి, ఆవిడంటే నాకు పడదండి అని కొంతమంది దూరం దూరంగా తిరుగుతూ ఉంటారు. అలా వచ్చి అలా వెళ్తూ ఉంటారు, పట్టి పట్టనట్టుగా ఉంటారు. వారి జీవితంలో వారికి అర్థం కాదు, కానీ వారి విలువ రోజు రోజుకు రోజు రోజుకు తగ్గిపోతానే ఉంటుంది. దేవుడే తగ్గిస్తూ ఉంటాడు. మరి ద్రాక్ష గెలలో ఉన్న ఆ గుత్తికంతా ఎంత విలువ, నువ్వు కూడా సంఘాన్ని హత్తుకున్నప్పుడు, ఆనుకున్నప్పుడు, నా ప్రభు పరిచర్యని, నా ప్రభు పనిని ఎంతో ప్రేమించి తగ్గింపుతో వినయంతో ఆ గుత్తిలో ఎంత హత్తుకొని ఉంటావో నీ జీవితంలో అనేకమైన మేలులు, అనేకమైన ఆశీర్వాదాలు ప్రభు నీకు ఇస్తానే ఉంటాడు. నీ విలువ పెరుగుతానే ఉంటది కానీ తగ్గదు. మరి ఎప్పుడు తగ్గుతుందంటే పట్టి పట్టనట్టుగా ఉంటారు చూడు, వారి జీవితంలో ఏ మేలు వారు అనుభవించరు. అన్నీ వారి మీదకి వస్తానే ఉంటాయి ఉపద్రవం. ఎప్పుడు మన జీవితంలో ఎంత హత్తుకుంటావు, ఎంత ఆనుకుంటావో. ఈరోజు ఒకవేళ విడిగా దూరంగా ఉన్నావో వెంటనే వచ్చి హత్తుకో. ఈరోజు నాకు నాకు సరిపోదండి, నాకు పట్టదండి అని చాలా దూరంలో ఉన్న వెంటనే వచ్చి ఆనుకో. దేవుడు నీ విలువ పెంచబోతున్నాడు, నిన్ను దీవించబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అన్ని విషయాల్లో ఇటువంటి కృప మనందరికి అనుగ్రహించి ఆయన హత్తుకునే కృప, ఆ మనస్సు ప్రతి వారికి దయచేయును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. ఆ ద్రాక్ష గెలలో ఉన్న పండ్లన్నిటికీ ఎంతో విలువ ప్రభు. మరి జారిపోయి పక్కన పడిన వాటన్నిటి విలువ తగ్గిపోయింది అంటున్నావు.
మా విలువ ఎప్పుడు పెరుగుతుందంటే మేము నీతో ఉన్నప్పుడు, సంఘాన్ని హత్తుకున్నప్పుడు, నిన్ను ఆనుకున్నప్పుడు వారి మా విలువ పెంచే దేవుడు, మమ్మల్ని దీవించే దేవుడు నాయన. ప్రతి ఒక్కరూ హత్తుకొని జీవించే మనస్సును ప్రతి వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరి జీవితాల్లో గొప్ప మేలులు, ఆశీర్వాదాలు ప్రభు అందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.